అనంతపురం జిల్లా గుంతకల్లు పట్టణంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఆధ్వర్యంలో నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటైన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సక్సెస్ అయిన నేపథ్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణంలోని మహిళలు భారీ ఎత్తున పాల్గొన్నారు. అనంతరం స్థానిక ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి సూపర్ సిక్స్ అమలు పథకాలను ప్రతిపక్ష నాయకులకు విమర్శలు చేయడమే పని అని అన్నారు.
అందరూ కలిసి సభను దిగ్విజయం చేసిన భాగంగా అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. దయచేసి 5 నిమిషాలు ఉండండి. మెమోటోలు ఇచ్చిన తర్వాత పెట్రోల్ బంక్ ఎదురుగా ఖాళీ స్థలంలో భోజనాలు అరేంజ్ చేయడం అనేది, పెట్రోల్ బంక్ ఎదురుగా ఖాళీ స్థలంలో భోజనాలు.
మేము వచ్చినా సరే, నువ్వు వచ్చినా సరే నడి సెంటర్కి వస్తారా అన్న విధంగా ఈరోజు నా అక్క చెల్లెములు నడి సెంటర్కి వచ్చారు. గుంతకల్ శ్రీశక్తి సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అంటే వాస్తవంగా రాష్ట్రం మొత్తం పైన కూడా సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయిందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఈరోజు అక్క చెల్లెమ్మలు ఎంత సంతోషంగా ఉన్నారంటే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన రాజకీయాల్లో 24 ఎన్నికల ప్రచారంలో 5 కోట్ల ప్రజలున్న అక్క రాష్ట్రానికి 2.5 వేల కోట్లు, 2.5 కోట్ల జనాభా ఉన్న అక్క చెల్లెమ్మలు ఉన్నారు ఈ రాష్ట్రంలో. ఆ అక్క చెల్లెమ్మలకి నేను ఒక పెద్ద అన్నగా, ఒక తమ్ముడిగా ఉంటూ వారికి మంచి మంచిగా ఒక పథకాలు ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటానన్న ఒక మంచి ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు పెడితే మంచి ఒకటో పథకం ఏమంటే మనల్ని మన కుటుంబాన్ని పోషించి వారు దాదాపుగా 50 సంవత్సరాల నుంచి కంటికి రెప్పలా చూసుకుంటూ వాళ్ళ పిల్లలని, వాళ్ళ పిల్లలు కావచ్చు, వాళ్ళ కూతుర్లు కావచ్చు, వాళ్ళ కోడలు కావచ్చు.